ఇంట్లోకి తెలియలేవు, సదిగట్టే పడలేదు, ఇంటికి రాను మా బాడు కాము.
ఇంట్లోకి తెలియలేవు, సతిగట్టే లేదు, ఇంటికి రమ్మను మా బాడు కావు.
ఇంట్లోకి తెలియలేవు, సదిగట్టే పడలేదు, ఇంటికి రాను మా బాడు కాము.
ఇంట్లోకి తెలియలేవు, సతిగట్టే లేదు, ఇంటికి రమ్మను మా బాడు కావు. సన్నట వరిపువ్వ, సన్నట వరిపువ్వ.
ఇంట్లోకి తెలియలేవు, సదిగట్టే పడలేదు, ఇంటికి రాను మా బాడు కాము.
ఇంట్లోకి తెలియలేవు, సతిగట్టే లేదు, ఇంటికి రమ్మను మా బాడు కావు.
ఇంట్లోకి తెలియలేవు, సదిగట్టే పడలేదు, ఇంటికి రాను మా బాడు కాము.
ఇంట్లోకి తెలియలేవు, సతిగట్టే లేదు, ఇంటికి రమ్మను మా బాడు కావు. సన్నట వరిపువ్వ, సన్నట వరిపువ్వ.
మీరు అక్కడ ఇక్కడ.
పగలుంటిరే ఓ చెలియా.
చెలియమ్మ విననాడు పోతారు మగనెంట యానాడు పగలుంటిరే ఓ చెలియా.
గట్టిగా పాడు, గట్టిగా పాడు.
పోతారు మొగలంట యానాడు పగలుంటిరే ఓ చెలియా.
ఎర్రజొన్న రొట్టెతోన ఏడు మాసంతోన ఏడేళ్ళు పై పత్తెనే ఓ చెలియా.
చెలియమ్మ విలనాడు పోతారు మొగలంట యానాడు పగలుంటిరే ఓ చెలియా.
పచ్చజొన్న రొట్టెతోన పంది మాసంతోన పాదెళ్ళు పై పత్తెనే ఓ చెలియా.
చెలియమ్మ విలనాడు పోతారు మొగలంట యానాడు పగలుంటిరే ఓ చెలియా.
దున్నేటి దుక్కుల్ల దుసరి వదల కాడ దుఃఖాలు ఒడిగట్టకే ఓ చెలియా.
చెలియమ్మ విలనాడు పోతారు మొగలంట యానాడు పగలుంటిరే ఓ చెలియా.
అప్పన్న చెరువెనక వంకాయ తోటైతే రొట్టె వినికి ఉరుకురనే పాయరన్నా.
చెలియమ్మ విలనాడు పోతారు మొగలంట ఆనాడు పగలుంటివే ఓ చెలియా.
తెలియ బొబ్బిలి కోట చంద్రుని గుడిక తెల్లాట ఆడాలనే ఓ తెలియ.
చెలియమ్మ విడనాడు పోతారు మొదలంట ఆనాడు పగలుంటివే ఓ చెలియా.
తెలియమ్మ విననాడు.
పోతారు మొదలంట, పోతారు మొదలంట.
పిల్ల మెల్లంగా మాటలాడు.
కోలు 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 కోలన్నగారు మేలు మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
పెద్ద చేను చొప్ప అమ్మ ఎత్త కళ్ళు నా చేతి పోగ దిట్ట నేను ఎట్లా ఖర్చు కట్ట.
కోలు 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 కోలన్నగారు మేలు మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
అక్కవాయిలు కూర అమ్మ ఎత్తలేదు పోరా, మా బడికి రారా మరింత ఎత్త పోరా.
కోలు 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 కోలన్నగారు మేలు మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
రాజగతిరి గారు రండన్న గారి పేరు మేడి పెళ్ళవాడు కర్దాల కట్టినారు.
కోలు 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 కోలన్నగారు మేలు మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
తల్లి చెట్టు ఊట ఓ సిరికరామ దిల్క ఓ సిరికరామ దిల్క నా ముందరొచ్చి కులుక.
కోలు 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 కోలన్నగారు మేలు మేలు కాదు పిల్ల మెల్లంగా మాటలాడు.
అవతలంక తమ్మ నీ అలిమున్నవయ్యా నా పాలి గుమ్మడికాయే నీ కోడి దెంగిపాయే.
కోలు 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 కోలన్నగారు మేలు రాదు పిల్ల, మెల్లంగా మాటలాడు, మెల్లంగా మాటలాడు, మెల్లంగా మాటలాడు, మెల్లంగా మాటలాడు, మెల్లంగా మాటలాడు.
ఎత్తూరు వాయగదన్నా, మన రెండు ఆరు మూడు తొమ్మిది అంకాలు ఎత్తూరు వాయగదన్నా.
ఎత్తూరు వాయగదన్నా,
ఊరు ముందర ఉన్న ఓ ఊర పోచమ్మ, కోడ పోయిన కాడ నీవన్న కన్నావా, కోడ పోయిన కాడ,
ఏయ్, పాట చూడు ఉల్టా వస్తుంది.
నీవన్న కన్నావా, నీవన్న కన్నావా, నీవన్న కన్నావా.
కోడ పోయిన కాడ, కోడ పోయిన కాడ. సప్ప పడదు.
తేలు కొట్టింది.
తేలు కొట్టే చిన్నమ్మ తేలు కొట్టింది, నిన్న తేలు కొట్టింది, మొన్న తేలు కొట్టింది.
తేలు కొట్టే చిన్నమ్మ తేలు కొట్టింది, నిన్న తేలు కొట్టింది, మొన్న తేలు కొట్టింది.
మడ మడ మధ్యాహ్నం అప్పుడు పెద్ద మడ మడ మధ్యాహ్నం అప్పుడు ముందవాయి వాడు రంగ తట్టి గడగని సట్టి కింద నా సంచి చూపెట్టుకొని తేలు కొట్టి నీ నర్రానికి కొట్టింది, బొడబనేలు కొట్టింది, బొమ్మల్లా చెక్కింది, ఉమ్మిచ్చి రుబ్బు తెచ్చింది. ఈ తేలు కొట్టే
తేలు కొట్టే చిన్నమ్మ తేలు కొట్టింది, నిన్న తేలు కొట్టింది, మొన్న తేలు కొట్టింది.
తేలు కొట్టే చిన్నమ్మ తేలు కొట్టింది, నిన్న తేలు కొట్టింది, మొన్న తేలు కొట్టింది.
తేలు కొట్టే చిన్నమ్మ తేలు కొట్టింది, నిన్న తేలు కొట్టింది, మొన్న తేలు కొట్టింది.
మా యత్త గయ్యాడి గయ్యాడి నా సమితి ఇంట్లోనే ఉంది. ఎడవనన్న ఎడవాదు, తుడవనన్న గలములోతు గుంత తీసి గుంతలో నీరు నన్ను వచ్చిందిగా తేలు కొట్టే
చిన్నమ్మ తేలు కొట్టింది, నిన్న తేలు కొట్టింది, మొన్న తేలు కొట్టింది.
తేలు కొట్టే చిన్నమ్మ తేలు కొట్టే
చిన్నమ్మ తేలు కొట్టే చిన్నమ్మ.
ఉండలేక
ఉండలేక ఉల్లే పిల్ల నియ్యరాలయ్యా, గుడ ఇయ్యరాలయ్యా, అల్లుడోని కప్పు ఇచ్చి అడగరాలయ్యా, గుడ అడగరాలయ్యా.
ఇంటి ముందర చేదురు అయి తోడరాయ్యా గుడ తోడరాయ్యా, ఇంటెనక రేయి వెయ్యరాదయ్యా గుడ వెయ్యరాదయ్యా.
ఇంటి ముందర తోడరాలయ్యా, గుడ తోడరాలయ్యా, ఇంటి ముందర ఎంటు వెయ్యరాలయ్యా, గుడ వెయ్యరాలయ్యా.
అగరవట్టిన బండల మీద నడవరాదయ్యా గుడ నడవరాదయ్యా, బాతు బండ్ల వాడి దాన్ని వడగరాదయ్యా గుడ వడగరా.
ఏ పాట పాడతారు మీరు ఎట్లయినా?
ఎంత తిరిగే గొర్రె పిల్లని వయ్యారాదయ్యా గుడ కొయ్యారాదయ్యా, తాళగొట్టి పుట్టు కూర తెంపరాదయ్యా గుడ తెంపరా.
నోరు పోతుంది. నోరు.
పత్తులేరా వస్తారేమమ్మా ఈ వాడలోన, పత్తులు వస్తారేమమ్మా.
పత్తులేరా వస్తారేమమ్మా, ఈ వాడలోన పత్తులేరా వస్తారేమమ్మా.
ఎల్లగల్ల కంద పత్తి ఏర మీరు వస్తారమ్మా, ఏర మీరు వస్తారమ్మా, ఏర మీరు వస్తారమ్మా, ఏర మీరు వస్తారమ్మా, ఏర మీరు వస్తారమ్మా.
వస్తారమ్మా, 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 వస్తారమ్మా.